ఓం సర్వేభ్యో.
కొత్తలో గాయత్రి పరివార్ పనిపైన లక్ష్యం ఉంటుంది. ఒక సైంటిస్ట్ ఇంటికి వెళ్ళి నేను పూజ చేసి యజ్ఞం చేస్తూ అంటే ఆగండి ఆగండి అని చెప్పేసి, ఈ నైవేద్యం నివేదయామి, దీపం దర్శయామి ఎందుకు పెడతారో నాకు కొంచెం చెప్పగలరా? ఆ దీపం దేవుడి ముందు పెట్టాలి కదండి, ఆ నైవేద్యం మామూలుగానే వండి పెడతాం కదండి, భగవంతుడికి మనం తినే ముందు నైవేద్యం పెట్టాలి కదండి భగవంతుడికి అన్నాడు. కాదు కాదు, ఇంకా దీనికి వేరే అర్థాలు ఉన్నాయి, మీరు ఫస్ట్ తెలుసుకోండి. మంత్రాలు చదవడానికైతే మీరెందుకు?
దయచేసి ఇట్లాంటి వాక్యాలు వినడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడు ఇదే మాట్లాడుతూనే ఉంటాం. విషయం చేసుకుని కాస్త మాటలు ఆపేసి ఇప్పుడు షోడశోపచార పూజలు అంటే పదహారు రకాల భగవంతుడు మనకి మన ఇంటికి చుట్టాలు వస్తే ఎలాంటి ఆహ్వానం చేస్తే దానివల్ల ఎక్కువ తెలుసుకొని ఆ భావంలో కూడా దేవుడి ఏదైనా పూజ చేస్తే చేసినప్పుడు ప్రతిఫలం ఎక్కువ వినండి దయచేసి.
ఆ సంఘటన తర్వాత నాకు మొహం కొట్టేసినట్టు అయిపోయి, అవును కదా, ఈ మంత్రాలు నేనే ఎందుకు చదవాలి, మీరు కాసేపు యూట్యూబ్లో పెట్టుకొని మీరు ఒక గంట కూర్చున్నా నేను చదివే మంత్రం మీరు చదవగలరు. పురాణంలో విష్ణు భగవానుడు అడుగుతాడు, అయ్యా ఈ నైవేద్యాలన్నీ ఎందుకు బ్రహ్మ సృష్టిస్తున్నాడు, విష్ణువు నువ్వే కదా వీడికి ఈ వస్తువులన్నీ ఇస్తున్నావు ఎందుకు అని అడిగినప్పుడు నాకు ఉంది నైవేద్యం నివేదయామి అంటే మీరు తింటూ లేని వాడికి ఒక ముద్ద పెట్టండి అయ్యా, నాకు కాదయ్యా, నాకు వెండి గిన్నెలో బంగారు గిన్నెలో నా ముందు పెడితే ఏమొస్తుంది, మీరు తింటూ ఒక ముద్ద పెట్టండి.
నమస్తే బాబు.
ఇంటికి వచ్చేవి కాదండి ధాన్యం, ధర్మసత్రాలకు వెళ్ళిన తర్వాత మన ఇంటికి వచ్చేవి. అలాంటిది మన భారతీయ సంస్కృతి. పెట్టనవసరం లేదు, మనం పెద్ద పెద్ద పళ్ళెంలో తెచ్చి పెడతాం. రాగా లేని వాడికి పెట్టండి ఒక ముద్ద, మీరు తినేటప్పుడు ఒక ముద్ద తీసి పశుపక్షాదులకు ఒక ముద్ద పక్కన పెట్టండి, అది నైవేద్యం నివేదయామి. ఒక్కొత్తుల రెండొత్తుల మూడొత్తుల ఇదే గోల ఒత్తుల దగ్గరే అయిపోయింది మన జ్ఞానం అంతా, ఒత్తుల గురించే. కార్తీక మాసం రాగానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేస్తే పుణ్యం వస్తుంది. ఎలా వస్తుంది ఒత్తులు వేస్తే పుణ్యం? దీపం ఏంటి, దేనికి ప్రతీక? చీకటిని తొలగిస్తూ వెలుగును అందిస్తుంది కదా. భగవంతుడు మనకి ఇచ్చిన జీవితం, దేవతలు కూడా అసూయపడే జీవితం ఈ మానవ జీవితం. నీ పక్కవాడు కష్టంలో ఉన్నప్పుడు నువ్వు దీపంలాగా వెలగాలి. కార్తీక మాసంలో వెలిగించవలసిన దీపం నీ ఆత్మజ్యోతి. నీ ఆత్మజ్యోతిని వెలిగించాలి. అప్పుడు నువ్వు ఏ దీపాలు వెలిగించనవసరం లేదు. దీపం దర్శయామి అంటే ధూపమాగ్రాపయామి, అగరొత్తులు వెలిగిస్తాం, పొగ వస్తుంది, ధూపం వస్తుంది. ఏమిటది? ఈ మధ్య పేపర్లో వేశారు, ఏవో అగరొత్తులు వాడకండి, అందులో పురుగు మందుల అవశేషాలు కలిపారు అని పేపర్లో వేశారు. ఈ మధ్య ఈనాడు పేపర్లో వేశారు. అంటే చూడండి, ప్రతిదీ కల్తీ అయిపోతుంది. ఆ ధూపానికి అర్థం ఏంటో తెలుసా?
అందరికి ఉన్నాయి.
ఆ ధూపం వెలిగించినప్పుడు ఎలా మన ఇంట్లో పరిమళం అంబికా అగరబత్తి ఏదో వెలిగించు. గొల్లపల్లి వాసులు ఎంత సహృదయులు, ఊళ్ళో చెట్లు నాటుకుంటారు, ఇంట్లో బావులు బావులుంటే బావులు కాపాడుకుంటారు, ఎవ్వరు తాగరు, వాళ్ళ పిల్లలు సంస్కారవంతులుగా ఉంటారు, అహంకారం లేకుండా, కోపాలు అసూయ తాపాలు లేకుండా చక్కగా అందరూ కలిసిమెలిసి ఉంటారు. మిమ్మల్ని చూడగానే, మీ ఊరిని చూడగానే, లేదా మీ ఊర్లో ఇంకెవరినైనా చూడగానే మీ వ్యక్తిత్వం అలా ధూపంలాగా పరిమళించాలి. ధూపానికి అర్థం మీ క్యారెక్టర్, మీ వ్యక్తిత్వం, మీ వ్యవహారం. అది ధూపమాగ్రాపయామి అంటే. మిమ్మల్ని చూడగానే అలా సువాసన, మీ క్యారెక్టర్ అలా వెళ్ళిపోవాలి నలుగురిలోకి, మీరు ఆదర్శంగా నిలబడాలి. ధూపమాగ్రాపయామి. అలాగే పుష్పాలు సమర్పయామి. చూడండి పుష్పాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మీ దగ్గర పుష్పాలు పెట్టాము, ఎగిరికుండల దగ్గర పుష్పాలు ఎప్పుడు ఏం చేస్తుంటాయి? నవ్వుతూ ఉంటాయి కదా తల్లి. పుష్పాలు ఏం చేస్తుంటాయి? నవ్వుతుంటాయి విచ్చుకొని. అలాగే మనం ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఎప్పుడు మొహం అంతా ఇలా పెట్టుకొని ఎందుకు కూర్చుంటాం మనం? కనీసం ఎప్పుడన్నా నవ్వండి, నవ్వండి. నవ్వడం రాకపోతే నవ్వుతున్నట్టు నటించండి, యాక్టింగ్ చేయండి, నవ్వండి, ఎప్పుడన్నా నవ్వండి. అదిగో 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 ఇదిగో ఈ స్వామిని దుఃఖిత పీడిత నాథులకు పంచాలి. మన పిల్లల చినిగిపోయిన బట్టలు ఉంటే ఇవ్వచ్చు తల్లి, కబ్బోర్డ్లకి వేసి పెట్టకండి. దుప్పట్లు చలికాలంలో ఎంతో మంది చచ్చిపోతున్నారు. బజార్లో ఉన్న వాళ్ళకి చినిగిన దుప్పట్లు ఇవ్వండి, కనీసం కొత్త అవసరం లేదు. మా నాయన ఇచ్చింది, మా తాతయ్య ఇచ్చాడని నలభై సంవత్సరాల నుంచి గంగాళాలు, రూపాయలు, అన్ని వస్తువులు అన్ని వేసి ఇస్తాం. దేనికి పనికి వస్తాయి? తాతయ్య పోయాడు, నాన్న పోయాడు, రేపు మనం పోతాం, అవి అంతే ఉంటాయి. దేనికి అవసరం లేని అన్ని ఇచ్చేసేయండి బయటికి. మీరు ఏది ఇస్తారో మీ పిల్లలకి అది తిరిగి వస్తుంది. ఇది షోడశోపచారం అంటే ఇంత అర్థం ఉంది తల్లి. ఇది కనుక మీకు అర్థమైతే నేను ధన్యుణ్ణి. ఇలాంటి గురువు దొరికినందుకు మా జన్మధన్యం. ఇది మీ రేపు మీ పిల్లలు అడిగితే చెప్పాలి. ధూపం ఎందుకు వెలిగిస్తావు అంటే నాన్న నీ క్యారెక్టర్ బాగుండాలి. దీపం ఎందుకు వెలిగిస్తావు అంటే నువ్వు నలుగురికి దీపంలాగా వెలిగి ఉపయోగపడాలి నాన్న అని చెప్పాలి. అలాంటి ప్రాణశక్తి మీ అందరికీ రావాలని కోరుకుంటూ షోడశోపచారం ఇప్పుడు చెప్తున్నాం. ఆ భావనాపూర్వకంగా మీరు స్వస్తిక్ ప్లేట్లో చేయండి, స్వస్తిక్ ప్లేట్లో చేయండి.
ॐ सर्वेभ्यो देवेभ्यो नमः।
అక్షతలు వేయండి.
స్వస్తిక్ ప్లేట్ అక్షతలు వేయండి.
आवाहयामि, स्थापयामि,
పుష్పాలు సమర్పించండి.
आसनं समर्पयामि,
స్పూన్ తోటి ఐదు సార్లు జలం వేయండి, ఐదు సార్లు జలం వేయండి. ఒకళ్ళు చేయి పట్టుకోండి, మిగతా వాళ్ళు చేయి పట్టుకోండి. ఒకళ్ళ చేతులు ఒకళ్ళు పట్టుకోండి, ఒకళ్ళు వేయండి.
पाद्यं समर्पयामि, अर्घ्यं समर्पयामि, आचमनं समर्पयामि, स्नानं समर्पयामि, वस्त्रं समर्पयामि,
జలం, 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 జలం. వస్త్రం సమర్పించండి, ఎర్రదారం సమర్పించండి. అక్కడ
यज्ञोपवीतं समर्पयामि,
యజ్ఞోపవీతం సమర్పించండి, ఎర్రదారం సమర్పించండి.
गन्धं विलेपयामि,
గంధాన్ని కుడి చేతి ఊరంతా చిలకరించండి.
अक्षतान् समर्पयामि,
అక్షయమలో అక్షంతలు సమర్పించండి.
पुष्पाणि समर्पयामि।
ఉల్లాసాన్ని ఇచ్చే పుష్పాన్ని సమర్పించండి.
धूपम् आघ्रापयामि।
సువాసన ఇచ్చే అగరబత్తి ఇక్కడ చూపించండి, ఇక్కడ ఉంది.
दीपं दर्शयामि।
దీపం కూడా ఇక్కడే వెలిగించుకుని ధూపాన్ని చూపించండి.
नैवेद्यं निवेदयामि।
మీ ప్లేట్లో బెల్లం ముక్క ఉంటుంది, బెల్లం ముక్క సమర్పించండి, ఒక్కడ మాత్రమే.
ताम्बूलपुङ्गिफलानि समर् ॐ नमोऽस्तनन्ताय सहस्रमूर्ते सहस्रपादा शिशुरोरुपाय सहस्रनाम्ने पुरुषाय शाश्वते सहस्रकोटि युगधारिणे नमः। सहस्रकोटि युगधारिणे नमः। स्वस्ति वाचनम्।
స్వస్తి. స్వస్తి వాచనం. స్వస్తి అంటే సంస్కృతంలో శుభం, వాచనం అంటే పలకడం, శుభాన్ని పలకడం. మీ కుటుంబంలో శాంతి, దైవ స్వరూపులైన మీ అందరి కుటుంబాల్లో శాంతి, కుటుంబం, సమాజం, గ్రామం, రాష్ట్రం, దేశం, ప్రపంచం అన్ని చోట్ల శాంతి, శాంతి, శాంతి.
జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి.
ఇది శాంతి మంత్రం. యజ్ఞశాలలో ఎవరు నించొని ఉండొద్దు, కార్యకర్తలతో సహా అందరూ కూర్చోండి. అందరూ వెన్ను నిటారుగా ఉంచుకొని మీ కుడి చేతిలోకి అక్షతలు తీసుకోండి. కుడి చేతిలోకి అక్షతలు తీసుకొని కుండీకి మాకు ఎదురుగా ఉన్నవాడు ఒక మహిళ చాలు. ఇటుపక్క అంతా కుండీకి ఎదుర్కొన్న వాళ్ళు మీ దంపతుల్లో పురుషులు. ఇటుపక్క యాభై వేల కుండాలకేమో పురుషులు, ఇటుపక్క ఇటుపక్క కుండాలకేమో మహిళలు లేచి నిలబడాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంతసేపు కూర్చొని ఉన్నారు కదా, కాసేపు అందరూ లేచి నిలబడి రిలాక్స్ అయిపోయి కూర్చోండి. లేచి నిలబడండి, కాస్త కాళ్ళు అటు ఇటు అనుకోండి, మా కాళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వండి. కాస్త చేతులు అలా ఇలా అనుకోండి, చేతులు అలా ఇలా అనుకోండి. మిగతా వాళ్ళందరూ కూర్చోండి. ఒక్కడే మహిళలు నిలబడండి. కుండీకి ఎదురుగా ఉన్నవాడు మాత్రమే, మాకు ఎదురుగా ఉన్నవాడు. అందరూ ఫస్ట్ అందరు కూర్చోండి, ఫస్ట్ అందరు కూర్చోండి. కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఫస్ట్ అందరు కూర్చోండి, ఫస్ట్ అందరు కూర్చోండి. కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, అందరు నిలబడుతున్నారు. ఫస్ట్ అందరు కూర్చోండి, కూర్చోండి. ఇటువైపు మహిళలు కుండీకి మహిళలు ఒక్కడే లేచి నిలబడాలి. ఎదురుగా ఉన్నవాళ్ళు అమ్మ మీరు కూర్చోండి. ఎదురుగా ఉన్న వాళ్ళు లేచి నిలబడాలి, కుండీగా ఉన్నవాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూర్చోండి. ఇటు పక్క ఎన్ని కుండాలు ఉన్నాయో అంతమంది జెంట్స్ నిలబడండి. దయచేసి మాట్లాడకండి తల్లి. మా ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? కూర్చోండి. ఎవరు అగ్ని ఆర్పడానికి ప్రయత్నం చేశాడు. ఆయన మీరు కళ్ళలో చూడండి రావణాసురుడు. అది ఎవరిని ఎవరిని తీసుకెళ్ళాడు విశ్వామిత్రుడు? రామలక్ష్మణులు తీసుకెళ్ళి ప్రొటెక్ట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఎగ్జామ్ చేస్తున్నారు కదా, రాక్షసులు ఉన్నారా?
లేనన్నారు ఆయన. రావణాసురుడు కొంచెం నయం, అంతకంటే దుర్మార్గులు ఉన్నారు ఇప్పుడు సమాజంలో. మొత్తం ఆలోచన.